హాయ్ ఫ్రెండ్స్, చూడండి మేము ఉండే దగ్గర అయితే చూడండి అయితే బాగా నల్లగా అయితే లేసింది అనమాట. చూడండి గాలి అయితే ఎలా తాగుతుందో చూడండి, చెట్లు ఎలా అవుతున్నాయో. నాకైతే మబ్బుకైతే మాత్రం భయంకరమైన గాలి అయితే వచ్చింది ఫ్రెండ్స్. ఇప్పుడు కొంచెం తగ్గింది. చూడండి ఎలా తాగుతుందో, చూడండి ఎలా తాగుతుందో చూస్తున్నారు. చూడండి మబ్బు ఎలా నల్లంగా కమ్మిందో చూడండి. ఆ బీడు మీద అయితే చూడండి దుమ్ము ఎలా లేస్తుందో తెల్లగా. ఫస్ట్ గాలికి అయితే ఫ్రెండ్స్ మామూలుగా అయితే ఓన్ వచ్చేసింది అనమాట. చాలా పెద్ద గాలి, మామూలుగా రాలేదు. చూడండి ఇప్పుడైతే తగ్గింది అనమాట. వాతావరణం అయితే ఒక 2 నిమిషాల్లో అయితే చేంజ్ అయిపోయింది. చూశారు కదా, అదంతా మబ్బే అనమాట. చూడండి నల్లగా ఉంది. ఇందాకలైతే చూడండి ఇటు సైడ్ అయితే భయంకరంగా లేచింది అనమాట. చూశారు కదా. ఈ వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఉంటాను ఫ్రెండ్స్, బాయ్.